Hi friends, welcome back to our channel Today red gram price. Friends, ఈ వీడియోలో మనం ఆదోని మార్కెట్లో వేరుశనగలు, కందులు, అలాగే పత్తి, శనగలు, పూల విత్తనాల గురించి ధరల గురించి అయితే మాట్లాడదాం. ముందుగా పత్తి చూసుకుంటే ఈరోజు మూడు వేల నలభై రెండు క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర ఐదు వేల నూట ఆరు రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి. నిన్నటి మీద పోల్చుకుంటే ఒక ఎనభై రూపాయల మార్కెట్ అనేది తగ్గింది. ఇంకా వేరుశనగలు విషయానికి వస్తే వేరుశనగలు నాలుగు వందల ముప్పై ఆరు క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర ఆరు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు. వేరుశనగలు అయితే ధరలు పెరిగాయి. ఇంకా తర్వాత ఆముదాలు కనిష్ట ధర గరిష్ట ధర ఆరు వేల నూట యాభై తొమ్మిది రూపాయలు, పూల విత్తనాలు ఆరు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు గరిష్ట ధర, కందులు ఆరు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు గరిష్ట ధర, శనగలు ఐదు వేల రెండు వందల రూపాయలు. ఇది ఈరోజు ఆదోని వ్యవసాయ మార్కెట్లో అన్ని ధరలు.